2 గంటలు కిక్కు ఉంటుంది.
అంతే.
ఆ తర్వాత ఏముంటుంది, తాగినప్పుడు నీకు అదొక ఉత్సాహంగా ఉంటుంది.
అవును.
నేను ఇవాళ మందు వేసాను అన్నట్టుగా. ఎవరిని ఏం మాట్లాడతామో కూడా తెలియదు ఒక్కొక్కసారి.
తెలీదు.
అంటే మీరని కాదు, జనరల్గా కొంతమంది ఎక్కువ తాగుతూ ఉంటారు కదా.
ఎక్కువ తాగి మాటలు కూడా బాగానే మాట్లాడతారు.
మన మైండ్ సెట్ కూడా ఉండదు అప్పుడు.
అవును.
అదంతా వెర్రి చేష్టాలన్నమాట.
హ్మ్.
అది మనం తెలుసుకోవాలి, గ్రహించాలి. సరేనా? ఈ రోజుతోటి మీరు కొద్దిగా ఆలోచించుకోండి, చాలా మంచిది.
ఆలో ఆలోచించుకోండి. మానేయాలనే ఉందయ్యా. అది కాక ఇద్దరు పిల్లలు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు. మరి అమ్మాయి ఉంటే ఒక అమ్మాయిని బెంగుళూరు ఇచ్చిన వాడు ఇంజినీరే. అబ్బాయి అల్లుడు
చూడండి మరి పిల్లల్ని కూడా మీకు అంత మంచి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు, వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇచ్చాడు.
ఉద్యోగం ఇచ్చిండు కదా!
కనీసం మీరేమో మరి ఇంత చిల్లరగా అంతా ఏదో పోయి తాగినట్టుగా తాగితే తాగుబోతుల్లాగా ఏం ఉపయోగం చెప్పండి. బ్రహ్మారెడ్డి గారికి 60 సంవత్సరాలు ప్రభా, ఆయనకి నిజమైన దేవుడు ఎవరో తెలియదు ప్రభా, మందుకు బానిసయ్యాడు ప్రభా. ఇప్పుడు కూడా మందు తాగడానికే నా కారు ఎక్కాడు ప్రభా. మీరు ఆయన మార్చండి నాయన. ఇచ్చిన పిల్లల్ని బట్టి మీకు స్తోత్రాలు, మంచి ఉద్యోగాలు ఇచ్చారు, మీకు వందనాలు ప్రభా. ఆయన పొలాన్ని దీవించండి, ఇంటిని దీవించండి ప్రభా. సమస్తము మీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. ముందుగా వీళ్ళకి రక్షణ దయచండి ప్రభా. నిజమైన దేవుడు మీరే ఆయన చెప్పిన ఆయన ప్రభా, ఇప్పటి వరకు చెప్పాను ప్రభా. వాళ్ళ మనసును మీరు మార్చండి ప్రభా. మేము ఎన్ని చెప్పినా వాళ్ళు మార్చుకోలేరు, కానీ మీరు మాత్రమే మార్చగలరు ప్రభా. మీరు మాట్లాడండి, మీ సాక్ష్యాన్ని నిలపండి. ముఖ్యంగా ఇతనికి ఇతని కుటుంబానికి మీరు రక్షణ భాగ్యాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen.
అవును.
Thank you పెద్ద ఆయన.
సరే, సరే.
దేవుని నమ్ముకో, చాలా బాగుంటుంది. తీసుకెళ్ళిపోయి చదువుకోండి, చాలా బాగుంటుంది. అది చదవండి, మీకు అర్థమవుతుంది. దాని తర్వాత దీన్ని చదువుకోండి, సరేనా? ఈ చదవటం వల్ల ఏమీ నీకు ఏమీ మారదు.
సరే, సరే. హ్మ్.
నీ మనసు మార్చుకో. దేవుడు చాలా మంచి దేవుడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, సరేనా?
హ్మ్.
నీ పేరేం పేరు?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. ఏదండి, ఎక్కడికి వెళ్ళాలి?
తెలుగు. తెలుగు.
రండి, వస్తారా?
ఆ!
రండి. ఏంటి పండగ రోజు టౌన్కి వెళ్తున్నారు?
ఓర్ని.
మీ పేరేంటండి?
నా పేరు బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. ఏం చేస్తుంటారు?
ఏం లేదు ఊరకలేదు.
మందు వేసారా లేదా? ఇవాళ పండగ కదా,
అందుకే పోయేది.
మందుకే పోతున్నావా?
ఆ!
ఏమన్నా చదువుకున్నారా మీరు?
చదువుకున్నా.
ఏం చదువుకున్నారు?
10వ తరగతి దాకా చదివాను.
ఓ, పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఏం చేస్తుంటారు?
Software engineer.
Okay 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 okay. మరి ఎందుకు తాగడానికి అంత దూరం వెళ్ళటం ఎందుకు?
మరి ఏం చేయాలైతే?
<laughs> తాగితే ఏమొస్తుంది? క్యాన్సర్ వస్తుంది,
వచ్చేది ఏదో ఒకటి వస్తది. కానీ అలవాటు పడిన తర్వాత అది మానుకోలేకపోతున్నాం కదా!
చచ్చిపోతాం.
హ్మ్.
మనిషి బాగా వ్యసనానికి తయారైపోతున్నాడు.
అవును.
ఆ తర్వాత సడన్గా చచ్చిపోతున్నాము మనమేమో.
చచ్చిపోయేది ఇప్పుడు 60 సంవత్సరాలకి ఎక్కువ బతికే వాళ్ళు కూడా లేరు.
అవును, లేరు, కరెక్టే. ఇప్పుడు తిండి అంతా మందులు తిండిలే, కానీ దాంట్లో కూడా మనం కొంచెం చూసి కాపాడుకోవాలి.
మందులు తిండి. అవును.
ఈ తాగి, సిగరెట్లు తాగి, బీడీలు తాగి, మందేస్తే.
అవి మొత్తం మానేసినామయ్యా. సిగరెట్లు తాగినా, బీడీలు తాగినా, పొగాకు కూడా నమిలినా.
ఓకే,
అయితే అవన్నీ మానేసినా కానీ ఇది ఓన్లీ మందు ఒక్కటే.
ఇప్పుడు ఓన్లీ మందు. బా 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 బా.
అదే మానలేకపోతాను.
ఆ డబ్బులు ఏదో ఇంట్లోకి చికెన్ సపోజ్ శుభ్రంగా తినొచ్చుగా డబ్బులతోటి.
వినొచ్చు.
అయితే మనిషి అన్నవాడు ఏమవుతున్నాడంటే దేనికో దానికి అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుని సడన్గా చచ్చిపోతున్నాడు.
అవును.
మా అందరు అనుకుంటున్నారు, చనిపోయిన తర్వాత ఎవరు చూస్తున్నారులే, మంచి చేస్తే స్వర్గానికి, చెడు చేస్తే నరకానికి వెళ్ళిపోతాంలే, ఏడున్నప్పుడే శుభ్రంగా ఉండాలని అనుకుంటున్నారు.
ఆహా. అంతే.
కానీ దేవుడు ఈ ప్రపంచం మొత్తాన్ని నోటి మాటతోటే కలుగు చేశాడు.
అవును.
మనిషిని మాత్రం ఆయన చేత్తో తయారు చేశాడు. మనం ఆయనకి సాక్షిగా ఉండాలన్నమాట. ఆయన ఎవరో తెలుసుకోవాలి. మనం ఏదో పండగ వచ్చిందంటే కోళ్ళని జంతువులను కోసుకొని మనమే కోసుకొని దేవుడి పేరు చెప్పుకొని తినేస్తాం.
అవును. అంతే కదా.
అయితే దాంతో మన పాపాలు పోవు. మన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి భూమి మీద పుట్టాడు.
ఎటపోతే.
మన పాపాల నిమిత్తం 33.5 సంవత్సరాలు బ్రతికి మన కోసమే, మన పాపాల నిమిత్తమే ఆయన కొట్టించుకున్నాడు, తన్నించుకున్నాడు, సిలువలో ప్రాణం పెట్టి చనిపోయాడు.
అవును.
చనిపోయి తిరిగి లేచినాడు మూడో రోజున. ఈ ప్రపంచంలో చాలామంది దేవుళ్ళు దేవతలు చెప్పుకునే వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు కూడా చనిపోయి తిరిగి లేచిన వాళ్ళు లేరు.
తిరిగి లేచిన వాళ్ళు ఎవరు లేరు.
అందరూ జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని కలిసిపోయారు మట్టిలో. తెలుసుకోవాలి, మనం చనిపోయేసరికల్లా దేవుణ్ణి నమ్ముకోవాలి.
అవును.
లేకపోతే పైన రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. ఇక్కడ యేసు ప్రభువుని నమ్ముకుంటే మనం స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మానవుడిగా పుడుతున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటాం, ఆ తర్వాత అన్ని ఆస్తులు సంపాదిస్తాం, సడన్గా చచ్చిపోతాం. వేసుకున్నాం మనతో పాటు ఉండే చొక్కా కూడా రాదు మనతో పాటు. అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవాలి.
నేను కూడా వ్యవసాయం బాగా చేసిన, మొత్తం చేసి బండి మీద పోతా పడ్డా.
అరే రే, యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ కింద నేనే పడ్డా.
ఓకే, మందేసి మామూలుగానే అయినా దేవుడు నిన్ను కాపాడాడు.
మందు వేసి కాదు, మామూలుగానే పోతాను. కాపాడిందంటే 3,60,000 అయింది.
అయింది, అయినా కూడా ప్రాణం దక్కించాడుగా.
దక్కిస్తుంది మొత్తానికి అయితే.
ఇదిగో ఇది చదువుకోండి, మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత జోబులో పెట్టుకోండి. దేవుడు చాలా మంచి దేవుడు. దేవుడికి ఒక కులం ఒక మతం ఏమి లేదు.
అవును.
మనం అనుకుంటాము ఏదో అది తక్కువ కులం వాళ్ళకి తెలియని దేవుడు అని. నేను కూడా హిందువుని.
ఇంకా
నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, 18 సార్లు తిరుపతి గుండు చేసుకున్నా, కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే అన్ని హిందూ టెంపుల్ తిరిగా. నాకు అవి తిరిగిన రోజులు ఆ గుడిలోకి పోయినంతసేపు, లేదంటే 40 రోజులు మాల వేసుకున్నంతసేపు సిగరెట్లు తాగేవాడిని కాదు, మందు తాగేవాడిని కాదు, ఇంకా వేరే పాపాలు చేసేవాడిని కాదు.
అవునవును.
ఆ తర్వాత మళ్ళీ అన్ని కామన్గానే చేసేవాడిని. సో నాకు అర్థమైంది ఏంటంటే, నేను నమ్మేది అసలు మూఢనమ్మకం అని నాకు అర్థమైపోయి నేను నిజమైన సత్యాన్ని తెలుసుకున్నాను వేరే వాళ్ళు చెప్తే. అప్పటి నుంచి చాలా ప్రశాంతంగా ఉంటున్నాను. మీరు కూడా చదువుకుంటే చాలా బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు. చనిపోతే మాత్రం రెండే రెండు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆ ఊరు వెళ్ళేదాకా కూడా గ్యారంటీ లేదు.
లేదు.
అందుకని మీరు తెలుసుకోండి, చాలా బాగుంటుంది. యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల నీ పేరు మారదు, నీ కులం మారదు, నీ మతం మారదు, నీ ఊరు మారదు, నీ దేశం మారదు.
మాదు. ఏది ఏది హ్మ్.
నీ మనసు మార్చుకోవాలి. దేవుడు నన్ను తయారు చేశాడు కదా, అవన్నీ పిచ్చాకులతో తయారు చేస్తున్నారు, అది నేను ఎందుకు తాగాలి అని మీరు తెలుసుకోవాలి. చూడండి, బీడీలు సిగరెట్లు తాగేవాళ్ళు కనీసం పంది కుక్కలు కూడా ఆ పొగాకుని తినవు.
హ్మ్. తిను. హ్మ్.
అట్లాంటిది మనిషి దాన్ని నోట్లో పెట్టుకుని నవ్వులుతున్నాడు, దాన్ని పొగతోటి పీలుస్తున్నాడు.
హ్మ్.
అట్లాంటికి సంబంధమైన రసాయనాలతో తయారు చేసిన ఆ మందు తాగుతున్నాడు.
హ్మ్.
తెలుసుకోవాలి, దేవుడు మనల్ని చాలా మంచిగా తయారు చేశాడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. నువ్వు తాగుబోతువా, తిరుగుబోతువా, దొంగవా, ఇంకా వ్యభిచారం చేస్తున్నావు, ఏమన్నా చేస్తున్నావు అని దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
అవును.
మన పాపాల నిమిత్తం ఆయనే దేవుడే మహా అద్భుతంగా ఈ భూమి మీద పుట్టాడు మానవుడిగా.
హ్మ్.
ఈ లోకంలో ఎవరు లేరు, ఆయన అంత ప్రేమమయుడు.
హ్మ్.
మనమేమో నిజమైన సృష్టికర్తను మర్చిపోయి మనమే సృష్టికి పూజ చేసుకుంటా ఉంటాం.
అవును.
తెలుసుకోవాలి, మనల్ని దేవుడు తయారు చేశాడు, మనం దేవుడిని తయారు చేసేంత గొప్పవాళ్ళం కాదు.
హ్మ్. అదే.
ఈ రోజున మట్టితోటి, సిమెంట్ తోటి, చెక్కతోటి, ఇంకా బంగారంతో, ఇనుముతోటి మనమే ఒక విగ్రహాన్ని తయారు చేసి దేవుడిని చేస్తున్నాం.
హ్మ్.
దేవుడు చెప్తున్నాడు, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి ఎందే కానీ, భూమి కింద నీళ్ళ ఎందే కానీ ఉండు దేని రూపంలో విగ్రహమును నువ్వు చేసుకోనకూడదు, వాటికి పూజింపకూడదు, వాటికి సాగిలపడకూడదు అని ఉంది.
హ్మ్. అవును.
వాటికి పూజ చేస్తే ఏమవుతుందంటే మనం చేసే పాపాలని మన పిల్లల మీదకి, మన పిల్లల మీదకి 3-4 తరాల వరకు వస్తుంది. ఒక్కసారి మనం దేవుణ్ణి తెలుసుకొని ఆయన నమ్ముకుంటే 1000 తరాల వరకు మనం కరుణించేవాడమై ఉంటాం అన్నమాట. కరుణింపబడతాం దేవుడితోటి, అంత ప్రేమమయుడు. సరేనా, నువ్వు కూడా మానేసేయి, శాశ్వతం కాదు.
మానేద్దాం, మానేద్దాం అనుకుంటానే ఉన్నానయ్యా.
తప్పు అయితే దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. ఎందుకు మీ కష్టార్జితం అంతా గవర్నమెంట్ వాడికి పెట్టి వస్తున్నారు ఆ మందు షాపులో?
హ్మ్.
ఆ తాగటం వల్ల ఏముంది, నీకు ఒక 2 గంటలు కిక్ ఉంటుంది.
అంతే.
ఆ తర్వాత ఏముంటుంది, ఆ తాగినప్పుడు నీకు అదొక ఉత్సాహంగా ఉంటుంది, ఏ నేను ఇవాళ మందు వేసాను అన్నట్టుగా.
అవును.
ఎవరిని ఏం మాట్లాడతామో కూడా తెలియదు ఒక్కొక్కసారి.
తెలీదు.
అంటే మీరని కాదు, జనరల్గా కొంతమంది ఎక్కువ తాగుతూ ఉంటారు కదా.
ఎక్కువ తాగి మాటలు కూడా బాగానే మాట్లాడతారు.
మన మైండ్ సెట్ కూడా ఉండదు అప్పుడు, అదంతా వెర్రి చేష్టాలన్నమాట.
అవును. హ్మ్.
అది మనం తెలుసుకోవాలి, గ్రహించాలి.
హ్మ్.
సరేనా?
అవును.
ఈ రోజుతోటి మీరు కొద్దిగా ఆలోచించుకోండి, చాలా మంచిది.
ఆలోచించుకోండి. మానేయాలనే ఉందయ్యా. అది కాక ఇద్దరు పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. మరి అమ్మాయి ఉంటే ఒక అమ్మాయిని బెంగళూరు ఇచ్చిన వాడు ఇంజనీరే. అబ్బాయి అల్లుడు కూడా
చూడండి, మరి పిల్లల్ని కూడా మీకు అంత మంచి పిల్లల్ని ఇచ్చాడు దేవుడు, వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఇచ్చాడు.
ఉద్యోగం ఇచ్చిందిగా.
కనీసం మీరేమో మరి ఇంత చిల్లరగా అంతా ఏదో పోయి తాగినట్టుగా తాగితే తాగుబోతులాగా ఏం ఉపయోగం చెప్పండి?
ఏముందిలే.
తాకపోతేనేమో వాల్యూ లేదు ఇప్పుడు మార్కెట్లో. ఏ పలానోడ <laughs>
వాల్యూ ఏముంది కానీ వాల్యూ అనేది అసలు ఇప్పుడు మన ఊరుంది కదా, దాదాపు 200-300 ఇల్లు ఉన్నాయి. అయినా ఒక్కడ దాకుండా ఉండేవాడు ఎవడు లేడు.
అవును, సాతాన్ గాడు అలా తయారు చేశాడు.
ఉమ్. అవును. ఉమ్.
అది ఏదో ఒక వ్యసనానికి బానిస అయిపోతున్నాడు మనిషి.
ఒక్కడంటే లేడు. ఉహు.
మొత్తం.
దేవుణ్ణి గ్రహింపలేక ఏదో ఒక అలవాటు పడిపోయారు.
ఉమ్.
100 మంది మీరు చూడండి, ఒక్కడు కూడా ఏ అలవాటు లేనివాడు ఉండడు.
ఆ, ఆ, అవును.
అదనమాట.
ఉమ్, ఆ,
ఒక క్రైస్తవుడే ఉండగలడు. అయితే మీ ఊర్లో చూసే మీ క్రైస్తవులు కాదు.
ఆ,
ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు వాడు ఏ కులమో ఏ మతం అని కాదు, కులాల మతాలన్నీ మనం పెట్టుకున్నాం.
అవును.
దేవుడు అయితే ఒక్కడే, దేవుడి కులం మతం ఏమి లేదు.
ఏం లేదు. అవును.
ఎవడైతే సిగరెట్ తాగుతూ ఉంటాడో వాడు క్రైస్తవుడు కాదు, వాడు మీ క్రైస్తవుల ఇళ్లలో ఉన్నా కూడా.
ఉమ్, అవును.
ఎవడైతే మందు తాగుతాడో వాడు క్రైస్తవుడు కాదు, సిగరెట్ తాగేవాడు క్రైస్తవుడు కాదు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు క్రైస్తవుడు కాదు, అబద్ధాలు చెప్పి మోసాలు చేసేవాడు క్రైస్తవుడు కాదు.
ఉమ్, అవును.
ఎవడైతే Bible లో ఉండేది పాటిస్తాడో వాడు మాత్రమే క్రైస్తవుడు.
ఉమ్,
సరేనా? అందుకని మీరు కూడా తెలుసుకోండి, యేసు ప్రభు చాలా మంచి దేవుడు.
ఉమ్,
యేసు ప్రభువుని నమ్ముకుంటే మనం చేసిన ప్రతి పాపాలు క్షమించబడతాయి. ఈ పాపాలు ఉంటే దేవుడికి మానవుడికి మధ్యలో పాపం ఉంటే దేవుని దగ్గరికి చేర్చలేదు.
ఆ, అవును.
అందుకని మన పాపాలు యేసు ప్రభు నిజమైన దేవుడు అని ఒప్పుకుంటే మన నోటితోటే ఆయన క్షమిస్తాడు.
ఉమ్,
అప్పటి నుంచి చాలా మంచి ప్రశాంతంగా ఉంటుంది. నీకు మందు అయితే ఒక 2 గంటలు ఉంటుంది కిక్కు.
అంతే.
ఒక్కసారి యేసు ప్రభు నమ్మితే జీవితంలో మళ్ళీ కిక్కు పోదు.
ఉమ్,
అంత మంచి ప్రేమమయుడు ఆయన, అంత సంతోషాన్ని ఇస్తాడు, సమాధానకర్త. ప్రతి మనిషికి ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, అప్పులు, అనారోగ్యాలు అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
దేనికి అంటే నిజమైన దేవుడు ఎవరో మనం తెగిపోయి వచ్చాం. తెగిపోయిన గాలిపటం లాగా ఉంది ఇప్పుడు మన జీవితం.
అవును. ఏందోలే.
<laughs>
మనమేమో ఎవరైనా చెప్పినప్పుడేమో అబ్బా మానుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. మళ్ళీ ఏమో దాన్ని చూస్తేనేమో తాగాలనిపిస్తుంది.
మీరు ఏ దేవుడిని నమ్ముతారు?
నేనా? నేను మాల కూడా వేసిన, ఈ శివమాల వేసిన.
శివమాల వేసావు.
2 సార్లు వేసిన.
శివలింగం అంటే ఏంటి పెద్ద ఆయన?
ఏముంది
లింగం అంటే ఏంటి? ఇప్పుడు మనకి ఓటర్ ఐడి కార్డు మీద ఆధార్ కార్డు పురుష లింగం అని ఉంటుంది, స్త్రీలకైతే స్త్రీలింగం అని ఉంటుంది.
నాకే. ఆ,
మరి శివలింగం అంటే ఏంటి?
ఉమ్.
అంటే నేను తప్పుగా అనట్లేదు, దాని ఆకారం ఎట్లా ఉంటుందో చూసారా మీరు?
ఏంటో మరి చూసిన లోన చూడు, శివాలయంలోకి పోయి
లోపలికి గర్భగుడిలోకి వెళ్ళిపోయావు.
గర్భగుడిలో పోయి శివ అదే పత్రాన్ని కూడా పట్టుకొని దండం పెట్టుకొని
ఉత్తరం కాదు అది, మర్మాంగం.
అదే శివుడు. ఉమ్.
మనుషులకు ఉండే ఒక మర్మాంగం ఎట్లా ఉంటుందో అది కూడా శివలింగం అనేది శివుడి మర్మాంగం.
ఆ, అదే.
దానికి మరి ఈ రోజున పోయి మనం పూజలు చేస్తున్నాం.
ఉమ్.
ఎంత అజ్ఞాతంలో ఉన్నామో చూడండి మరి.
ఉమ్.
చేస్తే తప్పని కదా, ఎవరి నమ్మకం వాళ్ళది.
అంతే.
కాకపోతే అసలు మరీ ఏంటి అసలు?
ఉమ్. అవును, ఇప్పుడు అయ్యప్ప మాల వేస్తున్న వాళ్ళు నడవాలా కొండ మీదకి?
నడిచే వాళ్ళు నడుస్తారు, లేదంటే పంబ నుంచి పైకి వెళ్ళిపోతారు.
పైకి.
పంబ నుంచి అంటే 6 కిలోమీటర్లే ఉంటుంది.
ఆ,
ఎరుమేలి నుంచి అయితే 40 కిలోమీటర్ల దాకా ఉంటుంది. దీన్ని పెద్ద పాదం అంటారు, దాన్ని చిన్న పాదం అంటారు.
ఆ, ఆహా. అటు కదా, దాదాపు చాలా టైం పడుతుంది నడవాలంటే అనుకున్నాను.
ఇప్పుడు మాల వేసుకుంటారు, మాల వేసుకుని సిగరెట్లు తాగేవాళ్ళు లేరా?
ఉమ్. అవును.
మందులు తాగేవాళ్ళు లేరా?
మాల వేసుకుని తాగట్లేవు అట్లనా?
తాగేవాళ్ళు ఉన్నారు.
ఆ.
నేనే చాలాసార్లు చూశాను, చాటు చాటుగా తాగుతుంటారు వాళ్ళు, డైరెక్ట్గా ఎట్లా తాగుతారు?
ఉమ్. ఏం పోలీసులు అటు.
ఏదో జరిగిందిలే, లేకపోతే ఆర్టీఓ చెకప్.
ఉమ్.
మీదే ఊరండి?
మాది హైదరాబాద్.
హైదరాబాద్. మా వాళ్ళు మా వాడు పెద్దోడు ఉండేది కూడా హైదరాబాదే. పెద్దోడు చిన్నోడు ఇద్దరు హైదరాబాదే.
Okay okay.
వాడు మియాపూర్ ఉంటారు మా పెద్దోడు.
వస్తావా? పోతున్నా హైదరాబాదే.
అవునా? వద్దులే, ఇంటికాడ కూడా చెప్పలేదు.
<laughs>
మా అబ్బాయి, మా చిన్న అబ్బాయి ఏమో లేడు, బెంగళూరు పోయింది.
సరే, నీకు చెప్పటం వల్ల నాకేం రాదు.
సరే సరే.
నువ్వు కూడా మా నాన్న ఏజ్లో ఉన్నావు. నా తండ్రి చెప్పినట్టు చెప్తున్నా, ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు. యేసు ప్రభు నిజమైన దేవుడు. ఆయన నమ్ముకోవటం వల్ల నీకు చాలా ప్రశాంతత ఉంటుంది. మన పాపాలు క్షమించే దేవుడు. మీరు గ్రహించి ఎవరన్నా మీ ఊర్లో తెలిసిన వాళ్ళు క్రైస్తవులు ఉంటే వాళ్ళలో మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూర్తి విషయాన్ని కనుక్కోండి.
మన ఊరిలో వాళ్ళు కూడా కొంతమంది అదే కొత్తరు గుడికి, అదే శివ అదేలా ఏమంటారు, చర్చి దగ్గరికి వస్తారు.
చర్చ్. అయితే చర్చికి వెళ్ళటం అనేది కాదు, మనం ఇప్పుడు మీరు రెడ్డి గారు కదా, మీరు చర్చికి వెళ్తే వేరే వాళ్ళంతా వేరే విధంగా అనుకుంటారు.
అవును.
అట్లా మీరు ఏం చర్చికి వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ మీరు తెలుసుకోవాలి, అసలు మీరు తెలుసుకోవాలి ఫస్ట్ దేవుడు ఎవరో ఏంటి అనేది.
వెళ్తున్నారు, మనం రెడ్డి గారే వెళ్తున్నారు.
దేవుడు పిలిస్తే పలికే దేవుడు అండి.
అవును
నీకు 60 సంవత్సరాలు ఉన్నాయి, నువ్వు నమ్మే దేవుడు ఎప్పుడన్నా నీతోటి మాట్లాడా?
అవును.
ఒక్కసారి నువ్వు ఇంట్లో కూర్చొని యేసు ప్రభా నువ్వు దేవుడు అంట కదా, నాకు అయ్యా నాతోటి మాట్లాడి నేను నిన్ను నమ్ముకుంటా అంటే దేవుడు ఖచ్చితంగా మాట్లాడిస్తాడు. ఎక్కడ దిగుతారు? ఇక్కడ దిగుతారా?
చెప్తారు.
ఓకే. దేవుడు చాలా మంచి దేవుడు, మీరు చూసుకోండి. మీకు చెప్పటం వల్ల నాకేమి రాదు,
సరే, వచ్చేది ఏముంటుందిలే, ఎవరు నేను నష్టం లేదు చేతి.
నాకు నష్టం కూడా ఏమి లేదు. ఇంకొక నిమిషం, ఇంకొక నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగోండి Bible, ఇది తీసుకెళ్ళిపోయి చదువుకోండి, చాలా బాగుంటుంది. అది చదవండి, మీకు అర్థమవుతుంది. దాని తర్వాత దీన్ని చదువుకోండి, సరేనా? ఇది చదవటం వల్ల ఏమీ నీకు ఏమీ మారదు, నీ మనసు మార్చుకోండి.
సరే సరే.
దేవుడు చాలా మంచి దేవుడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, సరేనా? నీ పేరేం పేరు?
బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. చిన్న ప్రార్థన చేస్తా. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, నా తండ్రి సమానుడు ప్రభా, బ్రహ్మారెడ్డి గారికి 60 సంవత్సరాలు ప్రభా. ఆయనకి నిజమైన దేవుడు ఎవరో తెలియదు ప్రభా, మందుకు బానిసయ్యాడు ప్రభా. ఇప్పుడు కూడా మందు తాగడానికే నా కారు ఎక్కాడు ప్రభా. మీరు ఆయన మార్చండి నాయన. ఇచ్చిన పిల్లల్ని బట్టి మీకు స్తోత్రాలు, మంచి ఉద్యోగాలు ఇచ్చారు, మీకు వందనాలు ప్రభా. ఆయన పొలాన్ని దీవించండి, ఇంటిని దీవించండి ప్రభా. సమస్తము మీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. ముందుగా వీళ్ళకి రక్షణ దయచండి ప్రభా. నిజమైన దేవుడు మీరే అని చెప్పిన ఆయన ప్రభా, ఇప్పటి వరకు చెప్పాను ప్రభా, వాళ్ళ మనసును మీరు మార్చండి ప్రభా. మేము ఎన్ని చెప్పినా వాళ్ళు మార్చుకోలేరు, కానీ మీరు మాత్రమే మార్చగలరు ప్రభా. మీరు మాట్లాడండి, మీరు సాక్ష్యం నిలపండి. ముఖ్యంగా ఇతనికి, ఇతని కుటుంబానికి మీరు రక్షణ భాగ్యాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen.
అవును.
Thank you పెద్ద ఆయన.
సరే సరే
దేవుని నమ్ముకో, చాలా బాగుంటుంది. తీయండి, ఏం కాదులే, అటు తీయండి, నెట్టండి.
సరే చిన్న.
సరే, మంచిది, జాగ్రత్త.
ప్రేమించినావా నీ ప్రేమకు రుజువు చూపించినావా.
మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం. మరణము కంటే బలమైన నీ ప్రేమే శాశ్వతం. బలమైన నీ ప్రేమ.
PraiseTheLord. మీకు అందరికీ దేవుని పేరట వందనాలు. మీరు కూడా చెప్పండి, కారులో ఎక్కించుకున్నామా, టీ తాగామా, టిఫిన్ చేసామా, ఇంకొకటి చేసామా, ఏదన్నా చేయండి, దేవుడి పని మాత్రం ఆపకూడదు. దేవుని సువార్త ఇది, ఆయన ప్రేమను తెలపాలి. ఆరని ప్రేమ ఇది, ఒక ఆపజాలని అగ్ని జ్వాల, ఎవరు ఆపలేరు దీన్ని. అందుకని మీరు కూడా ఎవరో ఆపితే కాదు, కనీసం మీ మనసుకు మీరు ధైర్యం చెప్పుకోండి. నా కోసం ప్రభు ప్రాణం పెట్టాడు, నేనెందుకు ఆయన కోసం చేయలేకపోతున్నాను? దీన్ని మీరు గ్రహించండి, చెప్పండి. చెప్పటం వంతే మనది, మార్చేది ఆయన వంతు. మనం చెప్తే వాళ్ళు ఏమి మహా అంటే వాళ్ళ సర్టిఫికేట్ ఏమైనా కులాలు మతాలు మార్చుకుంటారేమో కానీ మనసును మాత్రం మార్చుకోరు. ఓకే, కులాలు మతాలు మారుతాయని కాదు, ఇది ఒక మతం అనుకుంటున్నారు అందరూ. మార్గం అన్న సంగతి మర్చిపోయారు. సృష్టికర్తని మర్చిపోయి సృష్టినే పూజ చేస్తున్నారు. వాళ్ళందరికీ మనం సత్యాన్ని చెప్పాలి. పాపం ఆయన అయితే మందు తాగడానికే బయలుదేరాడంట. మనం ఏం చేస్తాం? ఆయన పేరు బ్రహ్మారెడ్డి, పిల్లలు మంచిగా సాఫ్ట్వేర్స్, ఓకే, భార్య పిల్లలు మంచిగా ఉన్నారు. ఆయన కోసం మీరు అంత ప్రార్థించండి రక్షణ కోసం. Okay, thank you, PraiseTheLord. మీరు కూడా మీ సమయాన్ని వ్యర్థపరచుకోకుండా, రోజు మనకి భోజనం 3 సార్లు పెడుతున్నాడు ప్రభు. కనీసం ఒక ముగ్గురు కన్నా సువార్తను ప్రకటించలేకపోతే మనం క్రైస్తవులని చెప్పుకోవటం సిగ్గుచేటు. ఓకేనా? ఈ రోజు నువ్వు దేవుడి మాటలు చెప్పడానికి వాళ్ళకి ఎవరన్నా చూస్తారేమో అని అనుకుంటారేమో సిగ్గుపడితే ఆయన ముందు నువ్వు సిగ్గుపడతావు, అది ఎన్నటికీ తీర్చలేదు. సరేనా? దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల ఏమీ మీ కులం మారదు, మతం మారదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకోండి. మన పాపాల నిమిత్తం ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, తిరిగి లేచాడు అని ఇట్లా సింపుల్గా మీకు తెలిసినవి చెప్పండి. ఓకేనా? చెప్పాలి అని మీ గుండెల్లో అనుకుంటే ఎందుకు చెప్పలేరు? చెప్పాలని మీ మనసులో ఉండాలి, కానీ ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఒక కసి ఉండాలి. ఛీ, ఈ లోకం ఏముంది, పాడైపోయిన లోకం, అన్నీ చేసాం, అన్నీ చూసాం, ఇంకేముంది? కనీసం దేవుడి కోసం 4 ఆత్మలైనా మనతో పాటు పరలోకానికి తీసుకెళ్ళాలి. అది మాత్రమే మనం ఈ లోకంలో సంపాదించేది, ఇంకేం లేదండి. వేస్ట్, వేసుకున్న చొక్కా కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడి కోసం మనం ఏం చేస్తాం అనేది మాత్రమే ముఖ్యం. ఓకేనా? Thank you, PraiseTheLord. మీరు కూడా అందరికీ అనేక మందికి తెలియజేయండి. ఇట్లా కూడా సువార్త చెప్పొచ్చు. దాని నిమిత్తం ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇంకా గాడ్స్ వే మిషన్లో 11,000 పైన వీడియోస్ ఉన్నాయని చూడండి. మీరు కూడా సువార్తను చెప్పండి. 5 సెకండ్లో కూడా సువార్త చెప్పొచ్చు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని చెప్పి పాంప్లెట్ కూడా ఇవ్వచ్చు. హృదయం మార్చేది దేవుడు, మనం కాదు. గంట మాట్లాడినా వాళ్ళ హృదయం మారదు. ఒక్కొక్కసారి ఒక్క నిమిషంలో కాదు, 5 సెకండ్లు కూడా చెప్పొచ్చు. ఓకేనా? Thank you, PraiseTheLord.